భయపెడితే భయపెట్టే రోజులు పోయినాయి. రౌడీయిజం పదివేల ఓట్ల మెజారిటీతోటి నవీన్ యాదవ్ గెలుస్తారు.
Hello viewers, welcome to Politikos. ప్రస్తుతం మనం జూబ్లీహిల్స్ పరిధిలో జరుగుతున్నటువంటి ఎన్నికలు ఎక్కడైతే జరుగుతా ఉన్నాయో అక్కడే ఉన్నాం. సో ప్రస్తుతం మనం రహమత్ నగర్ దగ్గర ఉన్నాం. సో రహమత్ నగర్లో డివిజన్లో జరుగుతున్నటువంటి ఎన్నికలు కూడా చాలా సాఫీగా సాగుతూ ఉన్నాయి. సో ఈ ఎన్నికల గురించి మాట్లాడుకున్నట్లయితే దాదాపు నెలన్నర వరకు పైనే ఈ ప్రచారం అనేది జరిగింది. సో మూడు పార్టీలు చాలా హోరాహోరీగా తలపడ్డాయి. సో ప్రచారంలో చాలా పెద్ద ఎత్తున దూసుకుపోయి సో ప్రజల్ని ఆ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి నష్టాలు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి కావచ్చు, అలాగే బీజేపీ పార్టీ కావచ్చు, ఒక పార్టీ పైన ఇంకో పార్టీ కత్తులు దూసుకునే విధంగా వారి మాటలతో కూడా ఒకరినొకరు ప్రజల్ని వారి వారి పార్టీ వైపు ఆకర్షితులు అయ్యే విధంగా చాలా స్పీచ్లు కావచ్చు, రోడ్ షోలు కావచ్చు జరిగినాయి. సో నెలన్నర తర్వాత కూడా ఈ ఎలక్షన్ అనేది స్టార్ట్ అయింది. దాదాపు నాలుగు లక్షల మంది ఓటర్లు ఉన్న ఈ జూబ్లీహిల్స్ పరిధిలో దాదాపు నాలుగు వందల ఏడు పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. సో నాలుగు వందల ఏడు పోలింగ్ కేంద్రాల్లో దాదాపు మూడు వేలకు మంది పైగా ఎలక్షన్ డ్యూటీలో ఉన్నారు. దాదాపు రెండు వేల నుంచి మూడు వేల వరకు పోలీసులు కూడా బందోబస్తు నిర్వహిస్తున్నారు. దాదాపు పోలీసులు ఎన్నికల ఇక్కడ అన్ని చోట్లే కాకుండా కొన్ని కొంత మాస్ ఏరియా ఏదైతే ఉందో సో మాస్ ఏరియాకి దాదాపు ఎక్కువ శాతంలో సెక్యూరిటీ కల్పించడంలో కూడా పోలీసులు నిమగ్నమై ఉన్నారు. సో అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే గతంలో జరిగినటువంటి ఎన్నికలు ఏవైతే ఉన్నాయో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో దాదాపు యాభై ఆరు శాతం ఓటింగ్ పర్సెంటేజ్ నమోదైంది ఈ నియోజకవర్గంలో. మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో దాదాపు నలభై ఆరు పాయింట్ ఒకటి శాతం జరిగింది. మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో ఏదైతే రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి ఎలక్షన్లో నలభై ఏడు పాయింట్ ఒకటి శాతం దిశగా ఇక్కడ ఎలక్షన్స్ అయితే జరిగాయి. సో ఈ రోజు ఇక్కడ ఎంత ఎంత మేరకు పోలింగ్ అవుతుంది, సో ప్రజల్ని ఆకర్షితులు చేశారా ఈ నాయకులు ఎవరైతే ఉన్నారో, సో పెద్ద ఎత్తులో ఈ ఎలక్షన్లో పాల్గొనడానికి వారు ప్రయత్నిస్తా ఉన్నారు. సో ఇక్కడ ఉన్నటువంటి జూబ్లీహిల్స్ ఓటర్లు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొనాలని politikos media ద్వారా కోరుతున్నాం. అదే మనం చూసుకున్నట్లయితే పోలీస్ స్టేషన్లో కూడా చాలా ప్రశాంతంగా పోలీ పోలింగ్ జరుగుతూ ఉంది. కొన్ని చోట్ల ఈవీఎంలు మాత్రం కొంత మేరకు వారికి ఇబ్బంది కలిగించినప్పటికీ కొన్ని టెక్నికల్ ఇష్యూలు రావడప్పటికీ అప్పటికప్పుడు పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి ఎవరైతే ఎన్నికల అధికారులు ఉన్నారో తను అప్పటికప్పుడు దాన్ని రిప్లేస్ చేయడానికి కావచ్చు, అక్కడ మెకానికల్ కావచ్చు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో పోలీస్ స్టేషన్లో మాత్రం అక్కడ వాటర్ కావచ్చు, సంబంధిత మెడికల్ క్యాంపులు కావచ్చు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదే ఎవరైనా వృద్ధులు వస్తే ఆ వృద్ధులకి వీల్ చైర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రస్తుతానికి పోలింగ్ మాత్రం చాలా సజావుగా సాగుతూ ఉంది. సో సజావుగా సాగుతున్నటువంటి పోలీస్ పోలింగ్ పద్ధతిలో కొన్ని చోట్ల కొన్ని బూత్లలో మాత్రం అక్కడక్కడ అటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇటు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఎన్నికల కోడ్ని ఉల్లంఘించి ఆ పార్టీ నాయకులు కావచ్చు, ఇక్కడ స్థానికేతర నాయకులు కూడా, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా చాలామంది ఇక్కడ స్థానికేతరులు అందరూ కూడా వచ్చి చాలా ఇబ్బంది కలిగిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో వివిధ క్రమంలో కూడా అక్కడక్కడ డబ్బు పంచుతున్నారని కూడా వారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా ఎన్నికల కమిషన్కి వాళ్ళు నోటి నోటీస్ ఇవ్వడం జరిగింది. సో చూడాలి సాయంత్రం వరకు ఎలక్షన్స్ ఏ విధంగా సాగుతాయి, ప్రజలు కూడా ఎంత మేరకు ఈ ఎలక్షన్లో పాల్గొంటారు, ఎంత మేరకు ప్రజలు ఎన్ని ఎంత శాతం అంటే గతంలో ఉన్నటువంటి నలభై ఆరు, నలభై ఏడు, యాభై ఆరు శాతాన్ని మించి పోలింగ్ జరగబోతుందా? సో ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి ఓట్లు వేస్తారు. అదేవిధంగా మనం చూస్తున్నట్లయితే ఇక్కడ సెలబ్రిటీలు ఏదైతే జూబ్లీహిల్స్ పరిధిలో సెలబ్రిటీలు కూడా ఎక్కువ మంది ఉంటారు. సో సెలబ్రిటీలు కూడా వచ్చి కూడా వారి కుటుంబంతో కలిసి కూడా వచ్చి వారు ఇక్కడ ఓట్లు వేస్తూ ఉన్నారు. సో రాజకీయ నాయకులు కావచ్చు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు కావచ్చు, వారు కూడా వారి కుటుంబంతో కలిసి ఓట్లు వేస్తూ ఉన్నారు. సో చూడాలి చివరి వరకు ఎంత వరకు ఇక్కడ పోలింగ్ శాతం నమోదు అవుతా ఉంది. సో అదేవిధంగా సాయంత్రం వరకు ఎలాంటి అల్లర్లు జరగకుండా ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అటు ఎన్నికల కమిషన్ కావచ్చు, చాలా పెద్ద ఎత్తున కూడా సెక్యూరిటీ బందోబస్తు అయితే నిర్వహించారు. సో మరి చూడాలి సాయంత్రం వరకు ఎన్నికలు సజావుగా సాగుతాయా లేవా అనేది కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది. సో ఇక్కడైతే ప్రస్తుతానికి రహమత్ నగర్లో అయితే చాలా సజావుగా సాగుతా ఉంది. సో ప్రజలందరూ కూడా అక్కడ ఎన్నికల అధికారులకు కూడా సహకరించుకుంటూ ఇక్కడైతే ఓట్లు అయితే చాలా మంచిగా జరుగుతాయని కూడా చెప్పుకోవచ్చు.
నా పేరు జేసన్ అన్న. ఓటేసినాము. అందరికీ నమస్తే అండి. ఏంటంటే ఓట్లు అన్నీ ఖాళీ ఉన్నాయి, ఇప్పుడు వెళ్ళి వేయచ్చు మీరు అందరూ, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ. ఆ, అందరు కంపల్సరీ వేయండి. ప్రతి ఓటు గిట్ట మనకి చాలా ముఖ్యము. అందరూ నవీన్ అన్నకి వేయండి. నవీన్ అన్న అంటే యూత్ లీడరు. మనకి ఏందన్నా అన్ని సాయం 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 వస్తుంది అందరికి.
శాతం ఓట్లు పోలయ్యే అవకాశం ఉంది.
ఎయిటీ పర్సెంట్ అన్న, ఎయిటీ పర్సెంట్ ఈజీగా అయిపోతుంది.
ఎయిటీ పర్సెంట్ అన్న ఇప్పటికే అయిపోయింది, దాకా దగ్గర దగ్గర అయిపోయింది. ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయి అయిపోయింది. ఇంకా మొత్తం ఎయిటీ నైంటీ పర్సెంట్ దాకా అయిపోతుంది. నవీన్ అన్నకి తీసుకురండి, అభివృద్ధి మంచిగా జరుగుతుంది మన దగ్గర అని.
లోపల ఈవీఎంలు బాగానే నడుస్తున్నాయి.
ఈవీఎం గిట్ట మంచిగా ఉన్నా, ఏం ప్రాబ్లం లేదు, అన్నీ మంచిగా ఉంది.
అన్నీ ఓకే, అన్నీ ఓకే, ఏం ప్రాబ్లం లేదు, అన్నీ అన్నీ మంచిగా.
ఓటేశారన్న మీరు?
నా కాన్స్టిట్యున్సీ ఇది కాదు, నా కాన్స్టిట్యున్సీ ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ. నాకు ఓటాకు ఇక్కడ లేదు. కాకపోతే మా అన్న నవీన్ యాదవ్ కోసం అన్ని బూతులు తిరుగుతున్నాను. పొద్దున ఏడు గంటల నుంచి ఏడు గంటల నుంచి దాదాపు ఇరవై బూతులు, షేక్పేట్ డివిజన్ ఏంది అన్ని డి డివిజన్లలో బూతులు తిరుగుతున్నాను. ఓటింగ్ ఎట్లా జరుగుతుంది అనేది పర్యవేక్షిస్తున్నాను.
సో అంటే ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే ఏమనిపిస్తుంది, ఎవరు గెలిచే అవకాశం ఉంది?
పదివేల ఓట్లతో నవీన్ యాదవ్ గారే గెలుస్తారు. పదివేల ఓట్లతోటి ఈసారి అల్లా కా షుకర్ సే ఆర్ భగవాన్ తిరుపతి బాలాజీ భగవాన్ దయ వల్ల నవీన్ యాదవ్ గెలుస్తారు. గెలిచి ఈసారి పదివేల ఓట్ల మెజారిటీతోటి నవీన్ యాదవ్ గెలుస్తారు. ఏంటంటే రెండు సార్లు కంటెస్ట్ చేసింది కాబట్టి ఈసారి ఒక్కసారి ఛాన్స్ ఇస్తే మనకి జూబ్లీహిల్స్ డెవలప్మెంట్ అవుతుంది అని చెప్పేసి మేము కూడా అనుకుంటున్నాం.
స్థానికేతరులు అసలు ఇక్కడ తిరగొద్దని చెప్పారు కదన్న, మీరు ఎట్లా తిరుగుతారు?
అరే మేము సిటీ సిటిజన్ బై, ఏంటన్నా తిరుగుతాము. సిటీ సిటిజన్ వాళ్ళ తమ్ముళ్ళము, ఒక్కరు తిరుగుట్లో తప్పులేదు కదా. తిరగొద్దానంటే ఏముంది, ఇప్పుడు మీడియా ఉంది, పబ్లిక్ ఉన్నారు. పబ్లిక్ని మనము హలో హాయ్ చెప్పనికి కూడా తిరగకపోతే మరి అది దౌర్జన్యం కదా.
మరి నవీన్ యాదవ్ సంబంధించిన మనుషులు ఇట్లా తిరిగి మరి జనాలను భయపెట్టి ఓట్లు వేయాలని అడుగుతున్నారని చెప్తున్నారు.
భయపెడితే భయపడేటోళ్ళు కాదు పబ్లిక్. పబ్లిక్ చాలా హుషారున్నారు, అందరు ఎడ్యుకేటెడ్, అందరు ప్రేమతోటే చేస్తున్నారు ఓట్లు కూడా.
మొహబ్బతే మొహబ్బత్.
భయపెడితే భయపెట్టే రోజులు పోయినాయి, రౌడీయిజము భయపెట్టే రోజులు పోయినాయి. పబ్లిక్ అందరు ఎడ్యుకేటెడ్, వెల్ ఎడ్యుకేటెడ్ ఉన్నారు అందరు కూడా. ఓటాకు పబ్లిక్ ఏం తెలివి తక్కువ లేరు. పబ్లిక్ ఏం చేస్తే బాగుంటుంది అనేది పబ్లిక్ అంత తెలుసు.
లోపల ఓటేశారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
బానే ఉంది. ఇంకా జనాలు రావాలి.
సో ఎలా ఉంది లోపల, అంటే బాగానే ఉందా ఫెసిలిటీస్ అన్ని?
ఆ! బాగున్నాయి.
సో ఈవీఎం ప్యాడ్లు బాగానే నడుస్తున్నాయి అవి.
బా నడుస్తున్నాయి.
సో మీరు ఓటేసినప్పుడు అంత సజావుగా సాగిందా?
ఆ! బానే ఉంది.
లోపల అధికారులు బాగానే స్పందిస్తూ ఉన్నారు?
స్పందిస్తుర్రు. బానే ఉంది.
సో ఎంత శాతం వరకు ఓటింగ్ జరగవచ్చు?
చెప్పలేము ఇంకా మరి, అది సాయంత్రం వరకు చూడాలి ఇంకా, ఎందుకంటే పోటా పోటీగానే ఉంది.
సో మీ ఎక్స్పెక్టేషన్ ఏంటి?
నాది రెండు చెప్పలేము, ఎందుకంటే ఇటు కాంగ్రెస్ బాగానే ఉంది, ఇటు బీఆర్ఎస్ కూడా బాగానే ఉంది.
సో ఇది ఇప్పటివరకు update. Stay tuned Politikos Media. This is Srikanth with video journalist Lokesh Goud from Jubilee Hills constituency, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.